గోస్వామి పలాస్త్రి ప్లస్ లేపం పట్టి ఉపయోగించు విధానము: ముందుగా నొప్పి ఉన్న చోట వెంట్రుకలు ఉన్నచో అవి రేజర్తో తొలగించవలెను. నొప్పి ఉన్న భాగము ముందుగా సబ్బుతో కడగవలెను. ఏమాత్రము తడి లేకుండా పలచటి వస్త్రము పెట్టి తుడవవలెను. పట్టీపైన అతికించిన తెల్లటి కాగితమును విసురుగా లాగి వేయవలెను. పట్టీ మీద అతికించిన తెల్లటి కాగితములు తీసివేసిన తర్వాత పట్టీని ఒక్క నిమిషం మాత్రమే ఎండవేడి చూపించిన తర్వాత నొప్పి ఉన్న భాగమునకు నల్లటి పట్టీ అతుక్కునే విధముగా వేసి పూర్తిగా అతుక్కునేట్లు అన్ని వైపులా చేతితో నొక్కవలెను. ఆ విధంగా నొప్పి ఉన్న చోట పట్టీ అతికించండి. స్నానం చేసిన మరియు ఇతర సందర్భములలో పట్టీపై నీళ్లు పడి తడిచినను సుమారు 15 రోజుల వరకు ఊడకుండా అతుక్కుని ఉంటుంది. పట్టీ మీద సబ్బు, నూనె, కుంకుడు రసం పడకూడదు. పట్టీ దానంతట అదే ఊడే వరకు ఉంచవలెను. పట్టీ వేసిన తర్వాత ఆ భాగంలో దురద అనిపించినచో ఫోన్ చేసి మాతో సంప్రదించగలరు. గోస్వామి పలాస్త్రి ప్లస్ లేపం పట్టి.
నడుము నొప్పులైనా, మోకాళ్ల నొప్పులైనా, కండరాల నొప్పులకైనా నొప్పి ఉన్న చోట గోస్వామి ఆయుర్వేదిక్ పట్టీని అతికించండి. ఒకే ఒక్క పట్టీతో నొప్పి నుండి ఉపశమనం పొందండి. ఆంధ్ర మరియు తెలంగాణలలో అన్ని మందుల షాపులలో లభించును. ఇది వాటర్ ప్రూఫ్ ఆయుర్వేదిక్ పట్టీ.